హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సంక్రాంతి చేసుకుంటున్నారా? సంక్రాంతికి మీ అందరి శుభాకాంక్షలు. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను సంక్రాంతికి ఈజీగా తయారు చేసుకునేవి రెండు రకాల వంటలు తయారు చేసి చూపిస్తాను. ఈజీగా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఏమీ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియోలోకి వచ్చేస్తే మూడు గ్లాసులు పెట్టాను కదండి. మూడు గ్లాసుల్లో ఒక గ్లాసు మైదా పిండి, ఒక గ్లాసు బియ్య పిండి, ఒక గ్లాసు చక్కెర పొడి అండి. మూడు గ్లాసులు తీసుకోవాలి. మనకు మైదా పిండి, వరిపిండి, బియ్య పిండి అనేది సరి సమానంగా తీసుకోవాలి. పంచదార రెండింటికి కలిపి ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇలా మొత్తము కలిసేటట్టు కలిపేసుకొని వాటర్ వేసుకొని జారుగా కలుపుకోవాలి. ఇలా జారుగా కలుపుకున్న తర్వాత మనకి కనీసం నాలుగైదు గంటలు నానబెట్టాలండి. ఇది నాలుగైదు గంటలు నానబెట్టకపోతే పువ్వులు అనేవి రావు. మనకి నేను చేసేవి ఏంటంటే గులాబీ పువ్వులు. గులాబీ పువ్వులు ఈజీగా అయిపోతాయి, చాలా ఒక్కళ్ళమే తయారు చేసేసుకోవచ్చు. మనకి ఎవరి సహాయం లేకుండా ఇంట్లో ఒక్కళ్ళమే స తయారు చేసేసుకోవచ్చండి. ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఏంటంటే కొంచెం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే త్వరగా వచ్చేస్తాయి. గులాబీ పూలకి ఈ ఒక్క మొట్టమొదటి ఏంటంటే మనము అది ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. అదిగోండి కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఆ విధంగా ఉండాలి. అలా పెట్టేసుకొని ఒక నాలుగు గంటలు నానబెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి ఇంకో టిప్ ఏంటంటే గులాబీ గుత్తులు ఉన్నాయి కదండి, అవి రా మనకి పొద్దున చేస్తామంటే రాత్రే నూనెలో ముంచేసి పెట్టేసుకోవాలి. లేకపోతే గులాబీ పువ్వులు రావండి. నూనెలో రాత్రంతా నానబెట్టేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో నూనె వేసుకొని దాంట్లో ముందుగా నానబెట్టేసుకొని అవి నూనెలో మునిగేటట్టు, గుత్తుల్ని మునిగేటట్టు పెట్టుకొని ఉంచేసుకోవాలి. అప్పుడు పువ్వులు అనేవి చూ చూపిస్తున్నాను చూడండి, దాంట్లో ముంచి అలా వేసేయటమే. మనకి ఒక కేజీ పిండి ఒక మన మనకి మూడు గ్లాసులు పెట్టాను కదండి నేను, మూడు గ్లాసులకి బోలెడు పూలు వస్తాయండి. పిల్లలకి కడుపు నిండా తినచ్చు, ఒక వారం రోజులు హాయిగా కడుపు నిండా తినచ్చు. చూసారండి ఎంత బాగా వచ్చాయో, షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. గులాబీ పూలు మనకి ఈజీగా అయిపోతాయి, చక్కగా కరకరలాడుతూ వచ్చేయండి. మీరు కూడా ట్రై చేయండి.
ఇవి వచ్చేసి కొమ్ములండి. కొమ్ములు కూడా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు, మనం ఒక్కలమే తయారు చేసేసుకోవచ్చు. మనము పండగలప్పుడు పిండి కలుపుకోవటం చేత్తో కలుపుకోకుండా మీరు అందరికీ కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇలాగా గ్రైండర్లో మనకి ఇది ఒకటి ఇస్తాడు, అది దాంతో మనకి కనుక పిండి కలిపేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. మన చేత్తో కలిపేదానికన్నా గ్రైండర్తో చేసుకుంటే చాలా స్మూత్గా పిండి కలుస్తుందండి. మన చేత్తో కన్నా మిషన్ అనేది బాగా కలిపి ఇచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, ఆ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఆ విధంగా కలుపుకొని లాస్ట్లో మనము ఆయిల్ వేసుకుంటాం కదండి, అదే విధంగా వేసుకుంటే గ్రైండర్ తుడిచేసినట్టు చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అలాగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనము పక్కన పెట్టేసేసుకోవాలి. సరే, ఎంత మెత్తగా వస్తుందో, చాలా స్మూత్గా వస్తుందండి. మనం చేత్తో కూడా ఆ విధంగా చేసుకోలేము. అలా ఉండలు ఉండలుగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికి పిండి కేజీ తీసుకున్నాను. కేజీకి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలి. బెల్లము కొంచెం పాకం పెట్టుకోవాలి. బెల్లం పాకం పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. బెల్లం అనేది కొంచెం పాకం అంటే ముదురు పాకాలు ఏం అవసరం లేదు, లేత పాకం కన్నా కొంచెం ఎక్కువ పాకం వస్తే సరిపోతుంది. అదిగోండి, ఆ విధంగా చూపిస్తున్నాను చూసారా. ఆ విధంగా వస్తే మనకి పాకం అనేది సరిపోతుందండి. అదిగోండి, ఆ విధంగా లేత పాకం కన్నా కొంచెం ఎక్కువగా వస్తే మనకి అవి పట్టుకు పట్టుకోవడానికి సరిపోతుంది. ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, ఏలక్కాయ పౌడర్ వేస్తున్నానండి. వేసుకుంటే సువాసన చాలా బాగుంటుంది. ఆ పాకం వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, పిండిని ఒక మోస్తరుగా ఒత్తుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ రకంగా ఈ మందంగా ఒత్తుకుంటే మనకి కాల్చుకొని పాకం బాగా పడుతుందండి. దానికి కొంచెం పలచగా చేసుకోకూడదు, కొంచెం మందంగా వదిలేసుకోవాలి. ఏ రకంగా మందం అనేది చూపిస్తాను చూసారా. ఆ రకంగా మందంగా అనేది మనము ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఒక నిలువుగా కట్ చేసేసుకోవాలి. అదిగోండి, అలాగా అలా కట్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసేసుకోవాలి. ఇవి మనం ఒక్కలమే చేసేసుకోవచ్చు, ఎవ్వరి సహాయం లేకుండా మనం ఇంట్లో ఒక్కలమే చేసేసుకోవచ్చు. పిల్లలకి కడుపు నిండా ఒక వారం రోజులు తినడానికి వస్తాయి పూలు. కానీ ఇవి కానీ పూలతో కూడా స్వీట్ స్వీట్ చేసుకోవచ్చు, హాట్ కూడా చేసుకోవచ్చు అండి. స్వీట్ తయారు చేసి చేసాం కదా, అలానే ఉప్పు కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కట్ చేసాను కదండి, ఇవి కట్ చేసినవి కాసేపు మనం అన్నీ అలా పెట్టేసుకుంటే ఆరిపోయినట్టు అయిపోతాయి. వెంటనే నూనెలో వేసేసుకోవచ్చు. ఆ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి, అంతే. ఇంకా బా వేడి వేడి నూనె వేడైపోయిన తర్వాత దాంట్లో వేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉన్నాయి కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ ఏ విధంగా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు కామెంట్ చేస్తే మాకు తెలుస్తుంది ఈ ఫలానా వాళ్ళు చూసి చేశారు అనేది మాకు కూడా తెలుస్తుంది. మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అనేది ఫ్రీ ఫ్రీ కదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, వేపటం కూడా మనము ఎక్కువ మార్చేయకుండా అక్కడే నిలబడి మార్చేయకుండా వేపుకోవాలండి. ఆ విధంగా వేపుకోవాలి. అదిగోండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకొని తీసి పక్కన పెట్టేసేసుకోవటమే. మనకి ఇవి కేజీ చేసుకుంటే బోలెడు వస్తాయండి. పిల్లలకి కడుపు నిండిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి. కేజీ చేసుకుంటే ఇవి కూడా చాలా అంటే చాలా వస్తాయి. శ్రమ తక్కువ, మనకి pindi vantalu రెడీ. అదిగోండి, అది అలా వేసేసి పాకము పాకం మనం పట్టుకున్నాం కదండి, పాకం అనేది కొంచెం గోరెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ పాకం వేడిగా ఉన్న అవసరం లేదు, మరీ చల్లారిపోకూడదు. కొంచెం గోరెచ్చగా ఉండేటట్టు చూసుకొని ఆ పాకంలో వేసుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారిపోతుంది అనుకుంటే కాసేపు ఒక ఐదు నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని వేపుకునే లోపు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దించుకోవాలి. మరీ చల్లారిపోయే తర్వాత పాకం అనేది పీల్చుకోదండి. కొంచెం గోరువెచ్చగా ఉంటే తొందరగా పీల్చుకుంటాయి, అంతే. ఇవి కొమ్ములు అంటారండి, మరి మీరేమంటారో తెలీదు. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. బెల్లం కొమ్ములు అంటారు. ఇవి పంచదారతో కూడా చేసుకుంటారు. పంచదార కొమ్ములు కూడా చేసుకోవచ్చు. పంచదార కూడా అలానే పాకం పట్టి వేసుకోవాలి. ఇవి బెల్లం కొమ్ములు అంటారు. అంతే. వాటిని పాకంలో అలా ఒక్క నిమిషం ఉంచి తీసేయటమే. రెండు వెరైటీలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching crazy kitchen vlogs.